ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో సరిహద్దులో ధాన్యం లారీలు నిలిచిపోయాయి. ధాన్యం లారీలను అధికారులు తెలంగాణలోకి అనుమతించకపోవడంతో గన్రాయి గ్రామ సరిహద్దుల్లోనే ఆగిపోయాయి. రాత్రి నుంచి ధాన్యం లారీలు తెలంగాణ సరిహద్దుల్లోనే పడిగాపులు కాస్తున్నాయి. ప్రభుత్వం జోక్యం చేసుకుని తమ ధాన్యం లారీలను అనుమతించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
వచ్చామండి ధాన్యం. నైట్ ఇక్కడికి 2 గంటలకు వచ్చాము. ఇక్కడికి నైట్ చెస్ లేదని చెప్పి చెస్ కట్టించుకున్నారు. ఏం చెస్ కట్టించుకున్నారు. చెస్ కట్టించుకొని మమ్మల్ని అటు మళ్ళీ ఎలవ్ చేయకుండా మళ్ళీ వెనక్కి మళ్ళీ తిరిగి వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు. మీ ఆంధ్ర బళ్ళు మా తెలంగాణకు రావద్దని చెప్పి బళ్ళు తీసుకుని మీరు వెనక్కి వెళ్ళిపోమంటున్నారు. అక్కడ కూర్చున్న చెక్ పోస్ట్ అధికారులు ముందు చెస్ కట్టమన్నాడు. చెస్ కట్టాం, 5,000 చిల్లర కట్టాం. చెస్ కట్టినాక మీరు బళ్ళు తిప్పుకొని మరి మీరు వెనక్కి వెళ్ళిపోమన్నారు. అప్పటికి మేము ముందుకెళ్ళాం. మేము చెస్ కట్టుకున్నాం కానీ ముందుకెళ్ళడం వల్ల మళ్ళీ దౌర్జన్యం చేసి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు బళ్ళు.
నిత్యం.